మీరు చూస్తున్న మిర్చి రకాలు వచ్చేసి AC మిర్చి రకాలండి. Three thirty four three thirty four మిర్చి క్వాలిటీ ప్రకారంగా మంచి రంగు ఉంది. కాకపోతే బద్దె టైప్ రాలా, సన్నం టైప్ వచ్చింది. బెస్ట్ క్వాలిటీ అండి. బద్దె టైప్ వస్తే సూపర్ టెన్ క్వాలిటీ కింద బాగుంటుంది. ఇదే రంగు మీద మంచి ధర పలికిద్ది. కానీ బెస్ట్ క్వాలిటీ మిర్చి పదహారు వేల ఐదు వందలు జరిగిందండి. ఈ బెస్ట్ క్వాలిటీలు కూడా మార్కెట్లో అక్కడక్కడ మాత్రమే కనబడుతున్నాయి. ఈరోజు డిసెంబర్ రెండో తారీఖు మంగళవారం త్రీ థర్టీ ఫోర్ మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పదహారు వేల ఐదు వందలు అయితే అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న మిర్చి వచ్చేసి క్లాసిక్ మిర్చి అండి. క్లాసిక్ మిర్చి ఒకప్పుడు థర్టీ ఫోర్ డిమాండ్ ఉంటే క్లాసిక్ కూడా మార్కెట్ డిమాండ్ ఉండేది. క్లా మార్కెట్ కూడా క్లాసిక్ కూడా మార్కెట్ తగ్గింది. మీరు చూస్తున్న ఈ క్లాసిక్ మిర్చి క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే పదమూడు వేల ఐదు వందలు అయితే అమ్మకం జరిగింది. ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డులో క్లాసిక్ మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పదమూడు వేల ఐదు వందలు జరిగింది. ఈరోజు మంగళవారం మార్కెట్ గుంటూరు మార్కెట్లో పదమూడు వేల ఐదు వందలు అయితే ఈ క్లాసిక్ బెస్ట్ క్వాలిటీ జరిగింది. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్ మిర్చి అండి, డీలక్స్ క్వాలిటీ. ఎక్కడన్నా ఒకసారి కనపడుతున్నాయి అక్కడక్కడ. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మీరు చూడొచ్చు. మంచి రంగు ఉంది, సైజు ఉంది, డబల్ పట్టి త్రీ ఫోర్ వన్ దేశవాళీ మిర్చి క్వాలిటీ పరంగా నెంబర్ వన్ ఉందండి. ఎక్కడ అక్కడక్కడ మాత్రమే కనపడుతున్నాయి. మంచి సైజు, మంచి ముదురు కలరు, నెంబర్ వన్ ఉంది. త్రీ ఫోర్ వన్ మిర్చి అండి, దేశవాళీ డీలక్స్ క్వాలిటీ అండి. పదిహేడు వేల ఐదు వందలు పైన లేదండి మార్కెట్. పదిహేడు వేల ఐదు వందలు హైయెస్ట్ రేట్ అనేది జరుగుతుంది. Deluxe quality.